ఏదైతే ధర్మశాస్త్రం చెబుతున్నారో అవన్నీ చేయండి, కానీ వారి క్రియలు చొప్పున మాత్రం మీరు నడవనే నడవదు. ఎందుకో తెలుసా? వాళ్ళు చెప్పుదురే గాని ఆహా ఏం చేయరంట, వాళ్ళు పాటించరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సందర్భాల్లో మనం చేసేటువంటి పొరపాటు ఏందో తెలుసా? అమ్మ ప్రార్థనకి రండి, అమ్మ ప్రార్థనకి రండి అని పిలుస్తాము, కానీ ఆ ప్రార్థన అసలు మనమే చేయం. ఇప్పుడు చెప్పండి, ప్రార్థనకు రండి అని పిలుస్తాం కానీ ఆ ప్రార్థన మనమే. ఇప్పుడు మనం ఏ కోవకు చెందిన వారం అయి ఉంటామంటారు చెప్పండి? పరిసయ్యులు శాస్త్రుల యొక్క కోవ. వాళ్ళు చెప్తారే కానీ ఆ మీ జీవితంలో చాలా సందర్భాలు ఇదే జరుగుతుంది. ఏం తెలుసా? అమ్మ వాక్యం చదువుకుంటే కాస్త నెమ్మది వస్తుంది కాబట్టి వాక్యం చదువుకోమని ఇతరులకు చెబుతాం కానీ దాన్ని మనం చేయం. అంటే మనం ఏ కోవలోకి వెళ్తున్నాం? పరిసయ్యుల కోవలోకి వెళ్ళిపోతున్నాం. మనం చెప్తున్నాము ఆ కానీ మనం ఏం చేయట్లేదంట. ప్రార్థించమని చెబుతున్నాం కానీ మనం ప్రార్థన చేయట్లే. వాక్యం చదవండి అని చెబుతున్నాం, ఆ వాక్యాన్ని మనం ఏం చేయట్లేదు. చెప్పాలి ప్రియదేవుని బిడ్డ.